Hi, good morning. ఇవాళ సండే స్పెషల్ chiken biryani. ముందుగా మనము ఒక 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ తీసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, నిమ్మరసం, ఉప్పు, కారం, ధనియాల చికెన్ మసాలా, పసుపు, కొత్తిమీర, పుదీనా, సాజీరా, మన ఫ్రై చేసిన ఆనియన్స్, పెరుగు, ఇవన్నీ కలిపి చికెన్ని ఇలా మ్యారినేషన్ ఒక 1 అవర్ చేసి పెట్టాలి. తర్వాత ఈ చికెన్ని రైస్లో బాస్మతి రైస్ని ముందుగా కడిగి పెట్టి వాటిని హాఫ్ బాయిల్ అయ్యాక ఈ చికెన్ మ్యారినేషన్ ఉంది కదా, ఇందులో 1 లేయర్ వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై ఆనియన్స్ వేసి ఎంతసేపు? 15 నిమిషాలు దమ్ పెట్టాలి. లిడ్ పెట్టి ఎయిర్ బయటికి పోకుండా పెట్టేసేయాలి. అంతే, easy and tasty biryani ready.